Good morning, welcome to Power five T V. ఈరోజు ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్. ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల యాభై ఏడు కోట్లు. ఇది తెలంగాణ అప్పు. మిగులు రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిన గత ప్రభుత్వం. బడ్జెటేతర రుణాలు పేరుకుపోవడమే కారణం. రాష్ట్ర స్థూల ఉత్పత్తిలో ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది శాతానికి అప్పులు. మెగా ప్రాజెక్టుల కోసం ఎస్పీ ఎస్పీవీల సృష్టి. బడ్జెట్ వ్యయాల్లో రాష్ట్రానిది దేశంలో పదిహేడవ స్థానం. మనకన్నా కింద పంజాబ్ రాష్ట్రం ఒకటే ఉంది. ఉమ్మడి పాలనలోనే రాష్ట్రంలో ఆస్తుల సృష్టి. రెవెన్యూ రాబడుల్లో ముప్పై నాలుగు శాతం రుణాలు చెల్లింపులకే సరి. దాదాపు మూడు రేట్లు పెరిగిన వేతనాలు, పెన్షన్ల భారం. బిల్లులను చెల్లించడానికే నలభై వేల నూట యాభై నాలుగు కోట్ల రూపాయలు. ఆర్థిక పరిస్థితిపై అసెంబ్లీలో ప్రత్యేకం. హైదరాబాద్. నేడు ఢిల్లీకి ముఖ్యమంత్రి రేవంత్ సిడబ్ల్యూసీ సమావేశంలో పాల్గొనేందుకే. లక్ష కోట్లతో నీళ్లిచ్చింది లక్ష ఎకరాలకే. కాళేశ్వరం దోషులను వదలం మంత్రి ఉత్తమ్. అప్పులు కాదు ఆస్తులు పెంచాం. పదేళ్ల పాలనపై BRS బుక్లెట్ విడుదల. బీఆర్ఎస్ది ఆర్థిక విధ్వంసం. రోజువారీ అవసరాల కోసం ఆర్బీఐ వద్ద నిల్చునే పరిస్థితి. ప్రభుత్వ ఉద్యోగులను బ్యాంకులు ఎగవేతదారులుగా గుర్తించే దుస్థితి BRS ప్రభుత్వం తీసుకొచ్చింది. శ్వేతపత్రంలోని లెక్కలన్నీ ఆర్బీఐ కాగ్ నుంచి తీసుకున్నవే. హరీష్ వద్ద పనిచేసిన ఆర్థిక కార్యదర్శి సంతకం చేసిందే. రాజకీయాల కోసం కాదు, ప్రజల కోసమే ఆలోచిస్తున్నాం. అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. నీళ్లు అమ్ముతామని చెప్పి అప్పు తెచ్చారు. కాళేశ్వరంపై బ్యాంకుల్ని మభ్యపెట్టిన గత సర్కార్ రేవంత్. ప్రగతిదారులు నిర్మించాం. లక్ష కోట్ల బడ్జెట్ను రెండు పాయింట్ తొమ్మిది లక్షల కోట్లకు పెంచాం. రెండు వేల పద్నాలుగు కన్నా ముందు జీఎస్డీపీ వృద్ధి రేటు పన్నెండు శాతం. మేము అధికారంలోకి వచ్చాక నూట యాభై తొమ్మిది పాయింట్ అరవై శాతం మేర వృద్ధి. ముప్పై ఐదు వేల కోట్లు ఇస్తామన్నా మోటార్లకు మీటర్లు పెట్టలే. దివాలా దివాలా అంటూ దిక్కుమాలిన ప్రచారం వద్దు. ఆర్థిక పరిస్థితిపై చర్చలో మాజీ మంత్రి హరీష్ రావు. ఆర్థిక అరాచకం. పదేళ్లలో రెండు ఫామ్హౌజులు తప్ప ఆస్తులు సృష్టించలేదు. ఆర్థిక పరిస్థితిపై వాస్తవ విషయాలు వెల్లడించ వెల్లడికే శ్వేతపత్రం. విపక్షాలు మాకు శత్రువులు కాదు, ప్రత్యర్థులు మాత్రమే. మిషన్ భగీరథపైన సమగ్ర విచారణ జరిపిస్తాం. రాష్ట్ర అధికారులను కించపరచవద్దు. భట్టి విక్రమార్క, హైదరాబాద్. తండ్రి కొడుకులు వాడుకొని వదిలేస్తారు. హరీష్ బీఆర్ఎస్లో ఎంత కష్టపడినా లాభం లేదు. మీరు చెప్పేవన్నీ అబద్ధాలే రాజ్గోపాల్. మీ లెక్క పీసీసీ అధ్యక్ష పదవిని యాభై కోట్లకు కొనేవాళ్లం కాదు హరీష్. యువగళం పోటెత్తిన జనం, దద్దరిల్లిన ముగింపు సభ. ఉత్తరాంధ్ర గడ్డపై టీడీపీ జనసేన గర్జన. లక్షలాదిగా తరలివచ్చిన టీడీపీ శ్రేణులు, భారీ స్థాయిలో పాల్గొన్న జనసేన కార్యకర్తలు. కిక్కిరిసిన ప్రాంగణం, హైవేపై జన జాతర. పంచ్ డైలాగులతో జగన్కు లోకేష్ చురకలు. పొత్తు అవసరాన్ని నొక్కి చెప్పిన పవన్, సూటిగా ఘాటుగా చంద్రబాబు ప్రసంగం.
ఆంధ్రలోని విజయనగరం జిల్లా పోలిపల్లి సభకు హాజరైన అశేష జనవాహిని. చిత్రంలో ప్రజలకు అభివాదం చేస్తున్న నారా లోకేష్. యుద్ధం మొదలైంది. మూడు నెలల్లో వైసీపీకి అంతిమ యాత్ర. ప్రజాస్వామ్యం పవర్ జగన్కు చూపిస్తాం. రాక్షస రాజ్యంలో పాదయాత్ర ఓ విప్లవం. అహంకారం, ఆత్మగౌరవం మధ్య మధ్య యుద్ధం. నవశకం సభలో లోకేష్ నిప్పులు. అప్పులు చేయొద్దు, ప్రజలపై భారం మోపొద్దు. హామీలు నెరవేర్చేందుకు నిధులు ఎలా సమకూర్చుకుంటారో చెప్పాలి. కాంగ్రెస్ ప్రభుత్వ తీరు ఎలుకల బాధకు ఇల్లు తగలబెట్టినట్లుంది. బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి విమర్శ. రమేష్ రెడ్డి గడల అవుట్. డిఎంఈ డిహెచ్లను మార్చిన సర్కార్. వైద్య విద్య సంచాలకులుగా డాక్టర్ త్రివేణి, ప్రజారోగ్య సంచాకు సంచాలకులుగా డాక్టర్ రవీంద్ర నాయక్. కొత్త డిఎంఈ డిహెచ్ బాధ్యతల స్వీకరణ. డిఎంఈ నియామకంపై సీనియర్ల ఆక్షేపణ. సన్నద్ధంగా ఉండండి. కోవిడ్పై మాక్ డ్రిల్ను పూర్తి చేయండి. కోవిడ్పై ఉన్నత స్థాయి సమీక్షలో వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర. మరో ఆరు కేసులు అన్ని హైదరాబాద్లోనే. సిర్పూర్ యూలో ఏడు పాయింట్ ఒక డిగ్రీలు. రాష్ట్రంలో పడిపోతున్న కనిష్ట ఉష్ణోగ్రతలు. బిగ్ బాస్ విజేత పల్లవి ప్రశాంత్ అరెస్ట్. గజ్వేల్లో అరెస్ట్ చేసిన పోలీసులు. రాజద్రోహం ఇకపై దేశద్రోహం. ప్రభుత్వాన్ని అంటే ఊరుకుంటాం, దేశాన్ని విమర్శిస్తే జైలుకే. ప్రపంచంలోని అత్యాధునిక న్యాయ వ్యవస్థ. నాటి బ్రిటిష్ చట్టాల్లో శిక్షకు ప్రాధాన్యం, నేటి చట్టాలతో న్యాయానికి పెద్దపీట. భారతీయ ఆలోచనలతో రూపొందించాం మోదీ హయాం. ఉగ్రవాదంపై ఉక్కు పాదమే. మహిళలకు ఈ ఎఫ్ఐఆర్ అవకాశం. దేశమంతటా జీరో ఎఫ్ఐఆర్ సదుపాయం. నేరాన్ని అంగీకరిస్తే శిక్ష తీవ్రత తగ్గింపు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెల్లడి. న్యాయ సంహిత, నాగరిక్ సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య బిల్లులకు లోక్సభ ఆమోదం. బిల్లులను వ్యతిరేకించిన ఓవైసీ, హర్ సిమ్రత్. న్యూఢిల్లీ. ధన్ఖడ్కు సంఘీభావం. స్పందించిన రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోదీ. రాజ్యసభలో పది నిమిషాల పాటు మౌనంగా నిలబడి నిరసన తెలిపిన కేంద్ర మంత్రులు. నేను దళితుణ్ణి కాబట్టే పార్లమెంటులో మాట్లాడనివ్వడం లేదని చెప్పాలా? ధన్ఖడ్ వ్యాఖ్యలపై ఖార్గే విమర్శలు. మరో ఇద్దరు ఎంపీలపై సస్పెన్షన్. టెలికాం బిల్లుకు లోక్సభ ఆమోదం. ఎన్నికల ఫలితాలు నిరాశపరిచాయి. ఎంపీల సమావేశంలో సోనియా వ్యాఖ్యలు. భూదాన్ పోచంపల్లిలో చేనేత మగ్గాలను పరిశీలిస్తున్న రాష్ట్రపతి. పోచంపల్లి అభివృద్ధికి కృషి. చేనేత తెలంగాణ చేనేత వస్త్రాలకు ప్రపంచ ఖ్యాతి. చేనేత రంగం ద్వారా ముప్పై ఐదు లక్షల మందికి ఉపాధి. తెలంగాణ కోటి రతనాల వీణ రాష్ట్రపతి ముర్ము. యాదాద్రి జిల్లా భూదాన్ పోచంపల్లిలో పర్యటన. యాదాద్రి, హైదరాబాద్ సిటీ, సికింద్రాబాద్. క్రీడా పురస్కారాలలో తెలుగు వెలుగులు. సాత్విక్కు ఖేల్ రత్న, ఉస్సెంస్ ఈషా అజయ్కి అర్జున. ఎనిమిది మంది కోచ్లకు ద్రోణాచార్య, ముగ్గురికి ధ్యాన్ చంద్.
మరో ఇద్దరు లోక్సభ ఎంపీలపై సస్పెన్షన్. ఉభయ సభలను కలిపితే నూట నలభై మూడుకు పెరిగిన సంఖ్య. లోకసభలోనే తొంభై ఏడు మంది, రాజ్యసభలో నలభై ఆరు మంది. న్యూఢిల్లీ. టెలికమ్యూనికేషన్స్ బిల్లుకు లోక్సభ ఆమోదం. న్యూఢిల్లీ. సీబీఐకి పది రాష్ట్రాల సమ్మతి. ఉపసంహరణ జాబితాలో తెలంగాణ కేంద్ర మంత్రి వెల్లడి. న్యూఢిల్లీ. మూడు రాష్ట్రాల ఫలితాలు నిరాశపరిచాయి సోనియా. న్యూఢిల్లీ. ఈడీ విచారణకు రెండోసారి కేజ్రీవాల్ డుమ్మా. న్యూఢిల్లీ. మోదీతో మమత భేటీ, పెండింగ్ నిధుల కోసం వినతి. న్యూఢిల్లీ. ఎంపీల సస్పెన్షన్పై చర్చ ఏది? మీడియాలో చర్చ జరగడం లేదేం? కాంగ్రెస్ నేత రాహుల్ వ్యాఖ్యలు. ప్రతి అంశంలోకి కులాలు ఎందుకు? నేను దళితుణ్ణి కాబట్టే పార్లమెంటులో మాట్లాడనివ్వడం లేదని చెప్పాలా? ఖార్గే. న్యూఢిల్లీ. ట్రంప్పై అనర్హత వేటు. కొలరాడోలో కొలరాడో సుప్రీంకోర్టు సంచలన తీర్పు. రెండు వేల ఇరవై ఒకటిలో కేపిటల్ భవనంపై దాడి కేసు. అమెరికా సుప్రీంకోర్టులో అప్పీలు చేస్తాం వెల్లడించిన ట్రంప్ తరపు న్యాయవాదులు. ట్రంప్ లేకపోతే నేను తప్పుకుంటా వివేక్. వాషింగ్టన్. పన్ను హత్యకు కుట్రపై పరిశీలిస్తాం. న్యూఢిల్లీ. వైసీపీ ఓటమి ఖాయం. టీడీపీ జనసేన పొత్తు చారిత్రాత్మకం. ఆంధ్రప్రదేశ్కు రాష్ట్రానికి చాలా అవసరం. మార్చాల్సింది ఎమ్మెల్యేలను కాదు జగన్నే. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు. విశాఖ. ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే సంస్థకు సర్కారు నిధుల. రాష్ట్ర ప్రభుత్వంపై బండి సంజయ్ ఆగ్రహం. హైదరాబాద్. వారం రోజులుగా శవంతో సావాసం. ఇంట్లో మంచం పట్టిన తల్లి, మానసిక స్థితి సరిగా లేని కొడుకు. అంత్యక్రియలకు డబ్బులు లేక నిస్సహాయ స్థితిలో ఆ ఇద్దరు. దుర్వాసన రావడంతో పోలీసులకు స్థానికుల సమాచారం. హైదరాబాద్ జీడిమెట్లలో హృదయ విదారక ఘటన. జీడిమెట్ల. పోస్టాఫీస్ ఖాతాల నుంచి డెబ్బై లక్షలు స్వాహా. నాగార్జున సాగర్. ఉద్యోగం రాలేదని యువకుడి ఆత్మహత్య. ఉపాధ్యాయ గ్రూప్ ఫోర్ పరీక్షలు రాసినా ఫలితం లేదని అఘాయిత్యం. సుల్తానాబాద్. పతంజలి శాస్త్రికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు. రామేశ్వరం కాకులు మరికొన్ని కథలు పుస్తకానికి గుర్తింపు. న్యూఢిల్లీ. సాత్విక్ ఇక ఖేల్ రత్న. సాత్విక్ ఇక ఖేల్ రత్న. చిరాగ్ శెట్టికి కూడా. హుస్సాముద్దీన్, ఈషా అజయ్కి అర్జున. సత్తా చాటిన తెలుగు ప్లేయర్లు. న్యూఢిల్లీ. బ్యాటర్లు రాణిస్తేనే. దక్షిణాఫ్రికాతో నేడు చివరి వన్డే. బుల్పై బేర్ పంజా. ఉదయం రికార్డుల హోరు, మధ్యాహ్నం బేజారు. సెన్సెక్స్ తొమ్మిది వందల ముప్పై ఒకటి పాయింట్లు డౌన్. స్మాల్, మిడ్ క్యాప్ షేర్ల విలవిల. ముంబై. తొమ్మిది లక్షల కోట్లు ఫండ్. మన అమ్మాయిలు మరో సంచలనం సృష్టిస్తారా? ముంబై.
పునేరి గెలుపు జోరు పుణె. టాప్ స్పీడ్కు అర్జున్ షాక్ చెన్నై. న్యాయ పోరాటం చేస్తాం ఆర్చర్ జ్యోతి సురేఖ తండ్రి సురేంద్ర హైదరాబాద్. కార్వీ కేసులో బ్యాంకులకు ఊరట. సెబీ ఆదేశాలను కొట్టివేసిన షాట్. న్యూఢిల్లీ. ఎంబసీ రీట్కు బ్లాక్ స్టోన్ గుడ్ బై. ఏడు వేల ఒక వంద కోట్లకు వాటా అమ్మకం న్యూఢిల్లీ. ఒకే చోట మండలి, అసెంబ్లీ, సెంట్రల్ హాల్. అసెంబ్లీలో ప్రస్తావించిన సీఎం రేవంత్ ఆ వెంటనే మండలి చైర్మన్, స్పీకర్ సమీక్ష. హైదరాబాద్. లక్షల కోట్ల అప్పుతో పేదలకు చేసిందేంటి? కూనంనేని. నీళ్లు అమ్ముతామని అప్పు. బ్యా కాళేశ్వరంపై బ్యాంకులను మభ్యపెట్టిన BRS సర్కార్. సభను హరీష్ రావు తప్పుదోవ పట్టిస్తున్నారు. ఏటా పది వేల తొమ్మిది వందల ఐదు కోట్ల రాబడి. దీంతోనే చెల్లిస్తామని నివేదిక ఇచ్చారు రేవంత్ రెడ్డి హైదరాబాద్. రెండు వేల పద్నాలుగుకు ముందు నీళ్లు తాగలేదా? ముఖ్యమంత్రి రేవంత్ కాళేశ్వరంపై మాట్లాడుతూ మిషన్ భగీరథ కింద ఇంటింటికి నల్లాలు ఇచ్చామని BRS నేతలు చెప్పుకోవడాన్ని ఎద్దేవా చేశారు. రెండు వేల పద్నాలుగు కంటే ముందు మనం మంచి నీళ్లు తాగలేదా? మన గ్రామాల్లో నల్లాలు లేవా? మంచి నీళ్లు లేవా? వీరిచ్చినంకనే శివుని నెత్తి మీదున్న గంగను భూమి మీదికి తెచ్చి ఆ గంగను కాళేశ్వరానికి పారించి గోదావరి నీళ్లను నల్లాల ద్వారా ఇళ్లకు ఇచ్చినట్టు, మన జీవితాలు ధన్యమైనట్టు, అద్భుతం చేసినట్టు, ఉచితంగా ఇస్తున్నట్లు దేశ ఇదే దేశానికి ఆదర్శంగా ఉన్నట్లు సభలో నిల్చొని చెబుతున్నారు. సభను మిస్లీడ్ చేస్తున్నారు అని వ్యాఖ్యానించారు. పౌర సరఫరాల సంస్థ అప్పు యాభై ఆరు వేల నూట నలభై ఆరు కోట్ల రూపాయలు. మిల్లర్ల వద్ద ఉన్న బియ్యం విలువ పద్దెనిమిది వేల ఎనిమిది వందల ఏడు కోట్లు హైదరాబాద్. ఏది నిజం ఏది అబద్ధం? కాగ్, ఆర్బీఐ లెక్కల్లో తేడాలు అక్బరుద్దీన్ హైదరాబాద్. లక్ష కోట్ల ఖర్చు, లక్ష ఎకరాలకే నీళ్లు. కాగ్ లెక్కల ప్రకారం చూస్తే నలభై వేల ఎకరాలకే. మేడిగడ్డలో జరిగింది నేరపూరిత నిర్లక్ష్యం. డిజైన్ ఇస్తే కట్టామని నిర్మాణ సంస్థ చెప్తోంది. ఆయన చెప్పారు. మేం కట్టాం అని ఇంజనీర్లు అంటున్నారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హైదరాబాద్. విద్యుత్ సంస్థల అప్పులు ఎనభై మూడు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది కోట్లు. ఇందులో ప్రభుత్వ గ్యారంటీ రుణాలు ముప్పై వేల ఐదు వందల ఇరవై ఒక్క కోట్లు. ప్రభుత్వ శ్వేతపత్రంలో వెల్లడి. హైదరాబాద్. బీసీ కులగణన తర్వాతే పంచాయతీ ఎన్నికలు. సీఎం రేవంత్ రెడ్డికి బీసీ సంఘాల వినతి హైదరాబాద్. రాయలసీమ ఎత్తిపోతల పనులను అడ్డుకోండి. కృష్ణా బోర్డుకు తెలంగాణ లేఖ హైదరాబాద్. నాగార్జునసాగర్ కంపో కాంపోనెంట్లన్నీ అప్పగించండి తెలంగాణకు కేఆర్ఎంబీ లేఖ. డ్రగ్స్ అమ్మినా వాడినా కఠిన చర్యలు డీజీపీ హైదరాబాద్. వర్గీకరణపై ప్రధాని మోదీ మాట నిలబెట్టుకోవాలి. ఎంఆర్పీఎస్ అధ్యక్షుడి మేడి పాపయ్య న్యూఢిల్లీ. మోదీ ఎక్కడ పోటీ చేసినా సై కేఏ పాల్ న్యూఢిల్లీ. మాజీ ఎమ్మెల్యే గండ్రాకు షాక్. ప్రభుత్వ భూమి కబ్జా చేశారని మున్సిపల్ అధికారుల నోటీసులు భూపాలపల్లి కలెక్టరేట్. పదకొండు రోజుల్లో మూడు కోట్లు జీరో టికెట్లు. ఉచిత బస్సు పథకానికి మహిళల నుంచి అనూహ్య స్పందన హైదరాబాద్ సిటీ.
షర్మిల కొడుకు కూతురి గ్రాడ్యుయేషన్ పూర్తి. ఎక్స్ వేదికగా ఆనందం పంచుకున్న వైఎస్ఆర్ వైఎస్ఆర్టీపీ అధినేత్రి. హైదరాబాద్. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని విశ్లేషించాలి తమ్మినేని. హైదరాబాద్. జనవరి నాలుగు నుంచి డీఈడీ పరీక్షలు. హైదరాబాద్. జాతీయ రహదారిపై రాస్తారోకో చేస్తున్న దిలావర్పూర్ గ్రామస్తులు. ఇథనాల్ పరిశ్రమ మాకొద్దు, వెంటనే పనులు నిలిపివేయాలి. దిలావర్పూర్ గుండంపల్లి గ్రామస్తుల ఆందోళన. దిలాల్పూర్. సిర్పూర్లో ఏడు పాయింట్ ఒక డిగ్రీలు, గిన్నెదరిలో ఎనిమిది పాయింట్ ఒకటి, తిర్యానిలో ఎనిమిది పాయింట్ తొమ్మిదిలో డిగ్రీలు. మరింతగా పడిపోతున్న కనిష్ట ఉష్ణోగ్రతలు. పోలీసు అధికారులకు అష్టమి ఎఫెక్ట్. బుధవారం బాధ్యతల స్వీకరణకు దూరం. దశమి మంచి రోజు కావడంతో శుక్రవానికి శుక్రవారానికి వాయిదా. హైదరాబాద్. ఇవి ఇవాళ ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you everyone.